ప్రజలకు ఇచ్చిన హామీల్ని నిలబెట్టాలని ఈ రోజు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ప్రజల పక్షాన నిలబెట్టడానికి ఏకైక నాయకుడిగా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉన్న ఒకే నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి అలాగే ఆంధ్ర రాష్ట్రంలో కూటమి పేరు చెప్పి నాయకులు గెలిచారు. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి హామీలన్నీ కూడా ప్రజలకు ఇస్తామని చెప్పారు. ముఖ్యంగా మరి ఏదైతే మరి తల్లికి వందనం, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తల్లికి మరి అమ్మఒడి పేరుతో పిల్లల్ని ఆదుకునే విధంగా వారికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అందరికీ ఇచ్చాడు. మరి కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మేము తల్లికి వందనం మరి పదిహేను వేల రూపాయలు నీకు పదిహేను నీకు పదిహేను ఇస్తామని చెప్పారు. అట్లాంటిది అట్లాంటిది ఇవాళ తల్లికి వందనం లేదు, నాన్నకి ఇంధనం మాత్రం ఫుల్గా ఉందని చెప్పి ఈ సందర్భంగా మరి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా.
మన జగన్ రావాలి, జగన్ కావాలి, జగన్ మన జగన్ రావాలి, జగన్ కావాలి, జగన్ మన జగన్. అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర అలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అప్పుల మంటలు బతుకులు కాలే, బడుగుల ఘోషలు ఆగాలంటే, డ్వాక్రా పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
ఈ రాష్ట్ర ప్రజానీకం ఎవరైతే ఉన్నారో వారు మోసగాడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మరి మీకు అనేక సంక్షేమ ఫలాలు ఇస్తారంటే పాపం వారికి ఉన్నటువంటి ఇతి బాధలు తీరతాయని వారందరూ పాపం ఓట్లు వేశారు. ఈ రోజుకి సంవత్సరం కాలం గడుస్తుంది గడుస్తుంది. ఇప్పటి వరకు లోకేష్ గారి యొక్క సంపద సృష్టించాడు కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం, ఒక్క పెన్షన్ మినహా ఏది అమలు చేయలేదని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. తల్లికి వందనం అని ప్రతి పిల్లవాడికి పదిహేను పదిహేను అన్నాడు. ఆ రకంగా తల్లికి మరి ఈ రోజున వందనం లేదు కానీ మరి తండ్రికి ఫుల్ బాటిల్ ఇంధనం మాత్రం రేట్లు పెంచి మరి మరి ఇస్తున్నాడని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అలాగే రైతాంగం రైతాంగం పాపం అనేక కష్టాలు పడి యాభై అరవై బస్తాలు పండిస్తే వారికి మరి సరైన గిట్టుబాటు ధర రాకుండా దళారులతో ఈ ప్రభుత్వం చేతులు కలిపి మరి ఈ రోజు రైతుని నట్టేట ముంచారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మరి మూడోదిగా ఏదైతే ఉచిత బస్సు అన్నావు, ఉచిత బస్సు ఎక్కడా కూడా అమలు కాకుండా, అలాగే మరి ఏదైతే తల్లికి ఇంధనమే కాకుండా ఇంకా నూట నలభై మూడు హామీలు ఇచ్చావు, మరి పెళ్లికి లక్ష అన్నావు, ఇలా అనేక హామీలు ఇచ్చావు, ఏ ఒక్కటి అమలు చేయాల. బలహీన వర్గాలకు సంబంధించిన వారికి యాభై సంవత్సరాలు దాటితే పెన్షన్ ఇచ్చేస్తాను, ఎక్కడన్నా ఒకటి ఇచ్చావా? నిరుద్యోగులకి నిరుద్యోగ భృతిస్తానన్నావు, మూడు వేలు ఒకటన్నా ఇచ్చావా? ఇరవై లక్షల కోట్లు అప్పు తెచ్చానన్నావు, ఎక్కడ దాచావని అడుగుతున్నావు. అలాగే ఈ అంబేద్కర్ konaseema జిల్లాలో ప్రశ్నిస్తారనుకున్న పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆయన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, అంచేత ఆయన వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నానంటే ఆ రోజు కాపుల యొక్క ఉద్యమం కోసం ముద్రగడ పద్మనాభం గారు కష్టపడి పనిచేశారు. పనిచేస్తే మరి జగన్మోహన్ రెండు వేల పదహారులో ఇదే తెలుగుదేశం ప్రభుత్వం ఆయన మీద మరి కేసులు పెట్టారు. ఆయనతో పాటు అనేక మంది అమాయకుల మీద కేసులు పెట్టారు. అప్పుడు రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మరి నిర్దోష ఎవరు కూడా శిక్షింపబడకూడదనే ఉద్దేశంతో మరి కాపుల మీద ఉన్న కేసులు ఆ వేళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఎత్తేయడం వల్ల రైల్వే కోర్టులో ఆయనకి మరి కేసు కొట్టేసే కార్యక్రమం రైల్వే కోర్టులో చేశారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నాడు, నేను చంద్రబాబు నాయుడు గారు సీఎం పది పదిహేను సంవత్సరాలు పట్టుకుంటానని. ఆ చేతిని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కరిచాడని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. మళ్ళీ కాపుల మీద ఉన్న కేసులన్నీ మళ్ళీ ఓపెన్ చేయాలని నిన్న జీవో ఇచ్చాడు. జీవో నాకు తెలియదు అంటున్నాడు. అంటే జీవో నీకు తెలియకపోతుంటే మరి మరి నువ్వు కట్టినటువంటి తాత్కాలిక సచివాలయంలో మీ అధికారులు మీరు నిద్రపోతున్నారా అని అడుగుతున్నా. జీవో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారా, లేదా ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇస్తారా? అంచేత మళ్ళీ ఈ రోజు ఆ నెపాన్ని మళ్ళీ ఎవరో ప్రిన్సిపల్ సెక్రటరీ మీద గెంటే కార్యక్రమం చేస్తున్నాం. మరి ఎవరైతే నువ్వు ప్రజలంటే అమాయకులు కాదు, తప్పనిసరిగా నీ కళ్ళబొల్లి మాటలకి రాబోయేటువంటి ఎన్నికల్లో నీకు బుద్ధి చెప్పే కార్యక్రమం దగ్గరలోనే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక నియోజకవర్గం నియోజకవర్గంలో ల్యాండ్, శాండ్, మైన్ మూడు బండారు సత్యేంద్రరావు గారే. అలాగే మరి ఏదైతే తండ్రికి ఇంధనం ఫుల్ ఉందో బెల్ట్ షాపులు పెట్టి చక్కగా నడుపుతున్నారు. జనసేన సీని గారు, బండారు సత్యనారాయణ గారు, పెల్లి సత్యనారాయణరావు గారు, వీరు ఈ రోజు మా కొత్తపేట నియోజకవర్గంలో లిక్కర్ మాఫియాగా ఉన్నారు, శాండ్ మాఫియాగా ఉన్నారు, మట్టి మాఫియాగా ఉన్నారు. అలాగే చికెన్ షాపులో మీటర్ ఇచ్చి లక్ష యాభై వేల రూపాయలు ఇక్కడ వసూలు చేస్తున్నారు. అక్కడ రాయలసీమలో చికెన్కి పది రూపాయలు అక్కడ వసూలు చేస్తున్నారు. ఇది కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేల యొక్క పరిస్థితిని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలకు రాబోయేటువంటి కాలంలో ప్రజల పక్షాన్ని నిలబెట్టడానికే జగన్మోహన్ గారి నిరసన కార్యక్రమాన్ని, వెన్నుపోటు దినోత్సవాన్ని ఏర్పాటు చేశాడని సవినయంగా మనవి చేస్తూ అన్ని స్కీములు ఇచ్చి తీరాలి. ఓట్లు వేసేసారు కదా, నాలుగు సంవత్సరాలు ఏమి చేయాలని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన పోరాటానికి వైఎస్ఆర్ కార్యకర్తలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ సిద్ధంగా ఉంటారని సందర్భంగా తెలియజేస్తూ.